అందరికీ నమస్తే. ఇందాకనే ఒక వీడియో చూసిన నేను, ఒక మూర్ఖుడి వీడియో. ఆడవాళ్లతో పెట్టుకుంటే చరిత్ర చెప్తాంది, మహాభారతం రామాయణంలో కూడా చెప్తాంది. రాజాలే ఊడిపోయినాయి, యుద్ధాలే జరిగినాయి, బోడి వీడెంత? వాడి అహంకారపూరితమైన మాటలు వింటే నాకే రక్తం సలసల మసులుతుంది. ఆడెవడో కాదు, ఫేకు డిగ్రీ, అదే ఫేక్ బాండ్ పేపర్ రాసిచ్చిన ఒక ప్రబుద్ధుని మాటలు. ఒకసారి మీరు అందరు ఒక వీడియో చూడండి, ఆ వీడియో చూడండి.
నువ్వు ఐదు లక్షలు కూడా చచ్చిచ్చుడు కాదు, నువ్వు నీ బిడ్డే మీ కొడుకు ముగ్గురు చచ్చిపోతే నేను పదిహేను లక్షలు ఇస్తాను.
అసలు అవి మాటలా? అసలు అది నోరా మోరా? ఏంటిది అసలు ఇంత అహంకారమా? నిజామాబాద్లా ఓడిపోతున్నావనే ఫ్రస్ట్రేషనా? లేకపోతే డబ్బులున్నాయని అహంకారంతో మాట్లాడతానవా? లేకపోతే కేంద్రంలో నీ బీజేపీ ప్రభుత్వం ఉన్నది, నన్ను ఎవ్వడేం చేయలేడు, నేను ఒక ఎంపీని అని గర్వంగా ఫీల్ అయ్యి ఇట్లాంటి మాటలు మాట్లాడతానవా? ఏం మాటలు అసలు? నువ్వు ఒక ఎంపీ స్థానంలో ఉండి సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇయ్యదలుచుకున్నావు? ఒక తల్లి కడుపులో పుట్టినవన్న విషయాన్ని మర్చిపోయి నీకు అక్కా చెల్లెళ్ళే లేనట్టుగా, నీకు కూతుర్లే లేనట్టుగా, అసలు నీకు మహిళలంటే గౌరవం లేనట్టుగా మొదటి నుంచెల్లి ఒక ఆడబిడ్డ మీద అబద్ధపు ఆరోపణలతోటి రెండు జాతీయ పార్టీలు ఏకమయ్యి, అసలు అది గెలుపే కాదు, గెలిచి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాను. తెలంగాణ ఉద్యమ నాయకుడి గురించి, ఆయన చావు గురించి కోరుకుంటానవా? అసలు ఉద్యమం నడిపినప్పుడు నువ్వెక్కడా, నీ అయ్యెక్కడా? ఎవరి మోచేతి నీళ్లు తాగుతున్నారు, ఎవరి సూట్ కేసులు మోస్తున్నారు? ఒక్క సెల్ఫీ ఒక్క సెల్ఫీ అని నా రామన్న కోసం బతిలాడినవు చూడు, ఆ రామన్న గురించి ఆయన గురించి మాట్లాడేస్తాయా అనేది? కవితక్క గురించి మాట్లాడద్దు మాట్లాడద్దు మాట్లాడద్దు, నాలుక చీరుతం అని వంద సార్లు చెప్పినాం, అయినా కూడా నీ పొగరు అనేది అణుగుతలేదు. ఆడవాళ్ల గురించి మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడు. ఎవరు చచ్చిపోవాలి? తెలంగాణ తెచ్చిన నాయకుడు చావు నోట్లో తలబెట్టి ఉద్యమాన్ని ముందుకు నడిపి సకల జనులను సబ్బడ్డ వర్ణాలను ఏకం చేసి ఢిల్లీ మెడలు వంచి తెలంగాణ తీసుకొచ్చినందుకు నాయకుడు చచ్చిపోవాలా? అందరికీ యువతకు ఎన్నో కంపెనీలు తీసుకొచ్చి ఆదర్శంగా నిలుస్తూ హైదరాబాదును దేశంలోనే మేటిగా తీర్చిదిద్దుతున్న, IT రంగాన్ని మేటిగా తీర్చిదిద్దుతున్న రామన్న చచ్చిపోవాలా? ఏం మాటలు? ఒక బతుకమ్మను మహిళ అని కూడా మరిచి పిల్లలను ఇంట్లో వదిలిపెట్టి, చిన్న చిన్న పిల్లల్ని ఇంట్లో వదిలిపెట్టి తెలంగాణ ఉద్యమంలా రోడ్ల మీద బతుకమ్మ ఎత్తుకుని తిరిగింది ఆమె, తెలంగాణ ఉద్యమ నాయకురాలు ఆమె. ఆమె గురించి ఆమె చచ్చిపోవాలని మాట్లాడుతున్నావా? అసలు నీకేం చరిత్ర ఉన్నది? నీ చరిత్ర ఏంది? నీ అయ్యకు రాజ్యసభ సీట్ ఇచ్చింది ఎవరు? కేసీఆర్ గారు కాదా? తిన్నింటి వాసాలు లెక్క పెట్టద్దయ్యా అరవిందు. కేసీఆర్ గారి ఉద్యమ స్ఫూర్తిని చూసి రామన్న గారి నాయకత్వాన్ని చూసి, కవితక్క గారి పోరాట పటిమను చూసి ఆడోళ్ళం రాజకీయాలకు వస్తానం. నీ మాటలతోటి అచ్చేటోళ్లను కూడా మర్రగొట్టేటట్టు చేస్తాను. మేం రాజకీయ అబ్బాచి రాజకీయాల పర్సనల్ గా డే అది చేస్తున్నారే అనేటట్టు భయమడే భయమయ్యే విధంగా చేస్తున్నావు నువ్వు. రాజకీయాలను అణిచివేసే విధంగా ఇవేం రాజకీయాలు రా బాబు, పర్సనల్ టార్గెట్ లేందిరా బాబు అనేటట్టుగా చేస్తున్నావు. చదువు సంధ్య ఉన్నోళ్ళైతే ఇలాంటి పర్సనల్ టార్గెట్లు చేయరు. కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, కవిత గారిని చచ్చిపోవాలని కోరుతున్నావా? అసలు నువ్వు మనిషివేనా? నోరు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడు. నువ్వు ఇంకోటి ఏం చేసినావు, బీఆర్ఎస్ మేనిఫెస్టోను చింపుతా అని చెప్తుంది, చింపుతున్నావు కదా. నీదే నువ్వేం చేసినావు? కేసీఆర్ గారు సకల జనులను దృష్టిలో పెట్టుకుని, తెలంగాణ పేద బడుగు బలహీన వర్గాలను దృష్టిలో పెట్టుకుని తయారు చేసిన మేనిఫెస్టోనే చించి ఏదో వడేమని చెప్తున్నావు కదా. నువ్వు చించుడేంది వై? ఇగో పసుపు రైతులకు నువ్వు గెలిచిన తర్వాత నిజామాబాద్ పార్లమెంటు పరిధి ప్రాంత రైతన్నలందరికీ నమస్కరించి తెలియజేస్తున్నా, నేను అరవిందు బీజేపీ నిజామాబాద్ ఎంపీ అభ్యర్థిగా గెలిచిన తర్వాత పసుపు బోర్డు గాని పసుపుకు ఎర్రజొన్నకు మద్దతు తీసుకురాని ఎడల రాజీనామా చేస్తా అని చెప్పినావు. ఇగో ఐదు రోజులు కాదు కదా, ఇప్పటి వరకు కూడా నువ్వు తీసుకురాలి. ఇగో నీ బాండ్ పేపర్ను నేనే చింపుతానా? నువ్వు వాళ్ళ గురించి మాట్లాడే ముందు నీ గురించి నువ్వు చూసుకో. నోరు జాగ్రత్త. ఉద్యమ నాయకులు వాళ్ళు. కేసీఆర్ గారంటే తెలంగాణ, తెలంగాణ అంటే కేసీఆర్ గారు. వాళ్ళ ఫ్యామిలీ మా అందరి ఫ్యామిలీ, వాళ్ళందరూ మా అందరి ఫ్యామిలీ. అది జై తెలంగాణ, జై కేసీఆర్, జై కవిత.